అండి, మనము ప్రీవియస్ వీడియోలో సత్యశీల ధర్మాలను స్థాపించడానికి ప్రతి యుగంలోనూ ఎవరు పుడతారు అనే ప్రశ్నకి ఏం రాయాలి? సత్యశీల ధర్మాలను స్థాపించడానికి ప్రతి యుగంలోనూ వివేకము, విచక్షణ, సహజ శక్తులు కలిగిన సంస్కారులు పుడతారు. ఇదంతా రాయకపోయినా సత్యశీల ధర్మాలను స్థాపించడానికి ప్రతి యుగంలోనూ సంస్కారులు పుడతారు అనైనా రాయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, భూమిపైన ఎలాంటి వారు జన్మిస్తారు? భూమిపైన ఎలాంటి వారు జన్మిస్తారు? దీనికి ఏం రాస్తారు ఆన్సరు? భూమిపైన సహజ శక్తి కలిగిన సంస్కారవంతులు జన్మిస్తారు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, పుట్టుకతోనే వాళ్ళకు శక్తి అనేది ఉంటుంది అని, ఎవరికి? సంస్కారులకి. కాబట్టి భూమిపైన సహజ శక్తి కలిగిన సంస్కారవంతులు జన్మిస్తారు. తర్వాత ప్రశ్న, ఈ పద్యము ఏ శతకంలోనిది? మనం ఇందాక ఏమన్నాము? మకుటం ఏది అన్నప్పుడు ఏం చేయాలి? చివరి లైను నాలుగో పాదాన్ని రాయాలి. తర్వాత ఈ పద్యం ఏ శతకంలోనిది అంటే నేను చెప్పాను కదా, మనకి లాస్ట్కి కాళికాంబ, హంస కాళికాంబ అని వచ్చింది. అంటే దీన్ని ఎవరు రాసింటారు? పోతులూరి వీరబ్రహ్మం అని చెప్పాను కదా. కాబట్టి ఈ పద్యము వీర కాళికాంబ శతకంలోనిది అని సులభంగా మీరు రాయగలరనమాట. ఈ పద్యం ఏ శతకంలోనిది అంటే ఈ పద్యము వీర కాళికాంబ శతకము లోనిది. కేవలం ఈ పద్యానికి సంబంధించి ఈ 7 ప్రశ్నలు చదువుకుంటే చాలు, ఇవే అడుగుతారు. తర్వాత మనకు నెక్స్ట్ శతక మాధుర్యంలో నాలుగవ పద్యం కూడా ఉందండి. ఈ నాలుగవ పద్యం కూడా మనకు ఆట వెలది పద్యమే. ఏ పద్యం అంటే భూమిలోన పుట్టు భూసారమెల్లను అనేటువంటి పద్యం. ఈ పద్యానికి కూడా భావం చదువుకుంటే మనం సులభంగా జవాబులు రాయొచ్చు. వీటికి ప్రశ్నలు ఎలా అడుగుతారంటే, తనువులో ఏది పుడుతుంది? తనువులో ఏది పుడుతుంది? తనువు అంటే ఏమి? శరీరం. ఈ శరీరంలో ఏది పుడుతుంది అని ప్రశ్నించవచ్చు. లేదంటే తనువులో ఏది పుడుతుంది అని కూడా అడగవచ్చు అనమాట. తనువులో జ్ఞానం అంటే తత్వం. తనువులో జ్ఞానం పుడుతుంది అని రాయొచ్చు. లేదంటే తనువులో తత్వం పుడుతుంది అనైనా రాయొచ్చు అనమాట. ఎందుకు? జ్ఞానమన్నా తత్వమన్నా ఒకటే కాబట్టి తనువులో జ్ఞానం పుడుతుంది అని రాయండి. లేదంటే తనువులో తత్వము పుడుతుంది. మనం దీనికి పద్యంలో ఎన్నో లైన్లో ఉందంటే రెండో లైన్లో ఉంది. తనువులోన పుట్టు తత్వమెల్లా. మనం కేవలము వాడు ఎట్లుంటే అట్లా రాస్తున్నారు పిల్లలు, అలా రాయకూడదు. ఏమని రాయాలి? తత్వం ఎల్లా అని రాయకుండా తనువులోన తత్వము పుడుతుంది అని రాయండి. తర్వాత ప్రశ్న, భూమిలో నుండి పుట్టేది ఏది? భూమిలో నుండి పుట్టేది ఏది? జవాబు ఏం రాయాలి? భూమిలో నుండి పుట్టేది భూమి యొక్క శక్తి. మీకు అర్థమై ఉంటుంది, మనము ప్రశ్నలకు జవాబులు రాసేటప్పుడు వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నల్లో ఆ ప్రశ్నార్థకాలను మాత్రమే తీసేసేయాలి. ఎందుకు, ఏమిటి, ఎప్పుడు, ఎవరు. ఇంగ్లీష్లో WH words అంటాం కదా, అంటే డబ్ల్యూతోని హెచ్తోని స్టార్ట్ అవుతాయి. What, wear, how. అలా ఇంగ్లీష్లో మనకు ఎందుకు, ఏమిటి, ఎలా, ఎప్పుడు, ఎవరు, ఆ పదాలు మాత్రమే తీసేసి దాని స్థానంలో మనము జవాబు రాస్తే సరిపోతుంది. భూమిలో నుండి పుట్టేది ఏది అంటే మనం భూమిలో నుండి పుట్టేది అక్కడి వరకు రాసి ఆ ఏది అనే పదాన్ని తీసేసి భూమి యొక్క శక్తి అని రాయండి. భూమిలో నుండి పుట్టేది భూమి యొక్క శక్తి. తర్వాత మూడవ ప్రశ్న, సర్వం ఎక్కడి నుండి పుడుతుంది? సర్వం ఎక్కడి నుండి పుడుతుంది? జవాబు ఏం రాయాలి? సర్వం శ్రమ నుండి పుడుతుంది. సర్వం శ్రమ నుండే పుడుతుంది. దీనికి జవాబు ఎక్కడుంది మనకు అంటే మూడో లైన్లోనే ఉంది. శ్రమములోన పుట్టు సర్వంబు తానేను. అది రాయకుండా మనం ఏం చేయాలి? దాన్ని భావము తెలుగులో ఏమని వస్తుంది? సర్వము శ్రమ నుండే పుడుతుంది అనేది రాయండి. తర్వాత పై పద్యం ఆధారంగా ప్రశ్నను తయారు చేయండి. ఈ పద్యం అనేది మన టెక్స్ట్ బుక్లోదే కాబట్టి పై పద్యం ఏ పాఠంలోనిది క్వశ్చన్ మార్కు పెట్టండి. తర్వాత నాలుగో ప్రశ్న అయిపోయింది. ఐదో ప్రశ్న, శక్తి ఎక్కడి నుండి పుట్టును? మళ్ళీ మళ్ళీ అడిగినట్లనే అడిగినవే తిప్పి తిప్పి అడుగుతుంటారనమాట. శక్తి ఎక్కడి నుండి పుడుతుంది? పుట్టును అంటే శక్తి భూమి నుండి పుడుతుంది అని రాయండి. శక్తి ఎక్కడి నుండి పుడుతుంది? భూమి నుండి పుడుతుంది. తనువులో నుండి పుట్టినది ఏది? తనువు అంటే ఏమి చెప్పాను కదా, తనువు అంటే శరీరం. శరీరంలో నుండి పుట్టినది ఏది అని అన్న అడగొచ్చు, తనువులో నుండి పుట్టినది ఏది అని అన్న అడగొచ్చు. అప్పుడు జవాబు ఏం రాయాలి? తనువులో నుండి పుట్టినది తత్వము. తత్వం అంటే ఏమి? జ్ఞానము. కాబట్టి తనువులో నుండి పుట్టినది తత్వము లేదా జ్ఞానము అని రాయండి.
పై పద్యం ఏ శతకంలోనిది? మీరు ఆ పద్యాన్ని చదివి ఉంటారు. లాస్ట్ లైన్ ఏముంది? విశ్వదాభిరామ వినురవేమ. వేమ అనే పదం ఉంది కాబట్టి అది ఏ శతకంలోనిది? వేమన శతకం అని మీరు సులభంగా గుర్తుపట్టచ్చు. పై పద్యం ఏ శతకంలోనిది అంటే పై పద్యము వేమన శతకములోనిది. తర్వాత ప్రశ్న, భూమిలో ఉండే శక్తి ఎక్కడ పుడుతుంది? భూమిలో ఉండే శక్తి ఎక్కడ పుడుతుంది? భూమిలో ఉండే శక్తి ఎక్కడి నుంచి పుడుతుంది? భూమి నుండే పుడుతుంది అనమాట. అర్థమవుతుందా? భూమిలో ఉండే శక్తి భూమి నుండి పుడుతుంది. తర్వాత ప్రశ్న, శరీరం నుండి పుట్టేది ఏది? శరీరం నుండి పుట్టేది ఏది? చాలాసార్లు అడిగారు కదా ఇదే ప్రశ్న మళ్ళీ మళ్ళీ. శరీరం నుండి పుట్టేది తత్వము పుడుతుందన్నమాట. శరీరం నుండి ఏం పుడుతుంది? తత్వము అనేది పుడుతుంది. ఇప్పటికీ మనకు శతక మాధుర్యంలో మొత్తం 5 పద్యాలని చెప్పాను కదా, వాటిలో 2 పద్యాలు అయిపోయినాయి. సత్యశీలము, భూమిలోన 2 పద్యాలు అయిపోయినాయి. ప్రస్తుతము మూడో పద్యము అంటే మనకి టెక్స్ట్ బుక్ ప్రకారం అయితే మనకి ఎన్నో పద్యం అవుతుంది? ఏడో పద్యము అవుతుందన్నమాట. ఏడో పద్యం వచ్చేసి ఏముందంటే, భావమెట్టులుండే పలుకట్టి దయుండును అనింది. భావమెట్టులుండే పలుకు అట్టి దయుండును అనే పద్యము. ఈ పద్యం యొక్క ఎలా ప్రశ్న అడుగుతారో చూద్దాము. మాటలు దేనిని బట్టి ఉంటాయి? మాటలు దేనిని బట్టి ఉంటాయి? ఏం రాస్తారు? మాటలు మనసులోని ఆలోచనలను బట్టి ఉంటాయి. అంతే కదండి, మన మనసులో ఏదనుకుంటామో అది టక్కని ఒక్కోసారి మన మాటల రూపంలో బయటకు వస్తుంది. కాబట్టి మాటలు దేనిని బట్టి ఉంటాయి అంటే మాటలు మనసులోని ఆలోచనలను బట్టి ఉంటాయి అని రాయండి. తర్వాత మాటలను బట్టి ఉండేవి ఏవి? దీన్నే మళ్ళీ రివర్స్ కూడా అడగొచ్చు అనమాట. మాటలను బట్టి ఉండేవి ఏవి అంటే మాటలను బట్టి చేసే పనులు ఉంటాయి. మాటలను బట్టి మనం చేసే పనులు అనేటువంటివి ఉంటాయి అన్నమాట. పై పద్యం ఏ శతకంలోనిది? పై పద్యం ఏ శతకంలోనిది? శతకం అంటేనే చెప్పినాను కదా మనం ఎలా గుర్తుపడతామని, చివరి లైన్లో ఏముంటుందో అదే మనకి శతకం అన్నమాట. పై పద్యము ఏ శతకంలోనిది అంటే ఏం రాస్తారు? పై పద్యము భావలింగ శతకంలోనిది. మనకు పద్యంలో 4వ లైన్లో చివరికి ఏమనుంది? భావలింగ అని ఉంది కదా, అదే శతకం అన్నమాట. కాబట్టి పై పద్యము భావలింగ శతకము లోనిది అని రాయండి. తర్వాత పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి అంటే మనకి ఇది శతక మాధుర్యంలోని పద్యమే కదా, కాబట్టి పై పద్యము ఏ పాఠంలోనిది అనేటువంటి ప్రశ్నను తయారు చేయండి. తర్వాత ఎనిమిదవది అంటే మనకి ఇప్పుడు ఎన్నోది అవుతుంది? శతక మాధుర్యంలో నాలుగో పద్యం అన్నమాట. ఒకటైపోయింది, సత్యశీలము భూమిలోన అయిపోయింది, భావమెట్టు అయిపోయింది అనమాట. చివరన ఇంకా తర్వాత వచ్చేసి 8, చివరిది కాదు ఇంకొకటి ఉంది. ఎనిమిదోది వచ్చేసి మాతృభాష యందు అనేటువంటి పద్యం అన్నమాట. మాతృభాష యందు మాతృదేశమునందు అనేటువంటి పద్యము. వీటికి ప్రశ్నలు ఎలా అడుగుతారంటే, వేటి పట్ల మనం ప్రేమ కలిగి ఉండాలి? వీటి పట్ల మనము ప్రేమ అనేది కలిగి ఉండాలి. వీటి పట్ల మనము మన భాష పట్ల, మన దేశం పట్ల ప్రేమను కలిగి ఉండాలి. అర్థమవుతుందా? ప్రతి మనిషి కూడా తన యొక్క భాష పట్ల, మన దేశం పట్ల కూడా ప్రేమను కలిగి ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, జంతువులకు పక్షులకు కూడా దేని మీద అభిమానము ఉంటుంది? జంతువులకు పక్షులకు దేని మీద అభిమానం ఉంటుంది అంటే ఏం రాస్తారు? జంతువులకు పక్షులకు కూడా తమ జాతి పట్ల అభిమానము ఉంటుంది అని రాయండి. అర్థమవుతుందా? ఎవరికైనా సరే వారి యొక్క జాతి పట్ల అభిమానం అనేది ఉంటుందన్నమాట. మూడో ప్రశ్న, ఈ పద్యంలో మకుటము ఏది? ఈ పద్యంలో మకుటము ఏది? నేను చెప్పాను కదా, మకుటము అంటే ఏమి? కిరీటం అని అర్థం. మళ్ళీ మకుటం ఎక్కడుంటుంది? పద్యంలో చివరి లైన్ అన్నమాట. మకుటం అని అడిగారంటే ఏమీ లేదు, పై పద్యంలోని మకుటం అని రాసి చివరి లైను రాసేసేయండి, నాలుగో లైన్. పై పద్యంలోని మకుటము కూడా తెలియలేవే కుప్పు స్వామి, కూడా తెలియలేవే కుప్పు స్వామి అనేటువంటి దాన్ని రాయండి. తర్వాత పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి అంటే మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఎందుకంటే ఇదొక్క ప్రశ్నని నేను రాస్తున్నాను. ఎందుకంటే తెలియనివి మనము ట్రై చేసి మార్క్స్ పోగొట్టుకోవడం కంటే ఒకటే ప్రశ్నను మనము మైండ్లో పెట్టుకుంటే మనకు 2 మార్కులు అనేటువంటివి వస్తాయి. కాబట్టి పద్యము మనకు తెలిసిన పద్యం అడిగినారు అంటే టెక్స్ట్ బుక్వి పై పద్యము ఏ పాఠంలోనిది, ఇదే ప్రశ్నను తయారు చేయండి, 2 మార్కులు వస్తాయి. శతక మాధుర్యంలో చివరి పద్యము మనకు ఇది ఎన్నో పద్యము? 9వ పద్యం.